సైనిక్పూర్లో డైమండ్ చెస్ అకాడమీని మల్కాజ్గిరి మాజీ ఎమ్మెల్యే, సీనియర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మైనంపల్లి హనుమంతరావు శుక్రవారం ప్రారంభించారు. అంతర్జాతీయ చెస్ క్రీడాకారులైనటువంటి దివ్యశ్రీ మాషెట్టి, అంకిత గౌడ్ల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన చెస్ అకాడమీ ముఖ్య అతిథిగా మైనంపల్లి హనుమంతరావు హాజరై ప్రారంభించారు. ఈ సందర్భంగా మైనంపల్లి హనుమంతరావు మాట్లాడుతూ, మంచి వాతావరణంలో చెస్ నైపుణ్యతను పెంచుకోవడానికి క్రీడాకారులకు అనుకూలమైన వాతావరణాన్ని కల్పించి క్రీడాకారులకు సౌకర్యాలను కల్పించడంతో పాటు నైపుణ్యాలను నేర్పిస్తూ వారి క్రీడల పట్ల అభివృద్ధికి సహకరిస్తున్న అకాడమీ వారికి అభినందనలు తెలుపుతున్నామన్నారు. ఉత్తమమైన శిక్షణను వీరు అందిస్తున్నారు అనడానికి ఉదాహరణ వీరి ఆధ్వర్యంలో శిక్షణ పొందిన విద్యార్థి ఇటీవల నోబెల్ వరల్డ్ రికార్డును గుండా కార్తికేయ సాధించడమని చెప్పారు. ఈ కార్యక్రమంలో నిర్వాహకుల కుటుంబ సభ్యులు పల్లె రామచంద్ర గౌడ్, మేజర్ శివప్రసాద్, శీలం లింగారెడ్డి, కార్పొరేట్లు స్వర్ణరాజు, why Prem Kumar, Venkatesh Yadav, SR Prasad, Indra Priyadarshini, Babu Santosh, Ramdas, Pittal Nagaraju తదితరులు పాల్గొన్నారు.
అన్న మేజర్.